వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
ఇవ్వాలి పట్టణాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం.
ఇవ్వాలి.
ఇవ్వాలి పట్టణాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం.
ఇవ్వాలి.
ఇవ్వాలి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు.
ఇవ్వాలి.
ఇవ్వాలి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు.
ఇవ్వాలి.
ఇవ్వాలి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు.
ఇవ్వాలి.
ఇవ్వాలి పట్టణాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం.
ఇవ్వాలి.
ఇవ్వాలి పట్టణాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం.
ఇవ్వాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
ఇవ్వాలి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా పేద ప్రజలకు 2 సెంట్లు ఇళ్ల స్థలం.
ఇవ్వాలి.
ఇవ్వాలి పేద ప్రజలకు 2 సెంట్లు ఇంటి స్థలం.
ఇవ్వాలి.
పేద ప్రజలకు 2 సెంట్లు ఇంటి స్థలం.
ఇవ్వాలి.
ఇంటి నిర్మాణానికి 5 లక్షలు.
ఇవ్వాలి.
ఇంటి నిర్మాణానికి 5 లక్షలు.
ఇవ్వాలి.
చేపట్టాలి చర్యలు త్వరగా పేదలకు ఇంటి స్థలం ఇవ్వడానికి.
చేపట్టాలి.
చేపట్టాలి చర్యలు పేదలకు త్వరగా ఇంటి స్థలం ఇవ్వడానికి.
చేపట్టాలి.
అమలు పరచాలి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను.
అమలుపరచాలి.
అమలు పరచాలి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల. అందరికీ నమస్కారం. ఉప్పులూరి హేమశంకర్, భారత communist party CPI Eluru area సమితి కార్యదర్శి. గత ప్రభుత్వం ఎన్నికల్లో గత ప్రభుత్వం పేద ప్రజలకే చాలీ చాలని సెంటు ఇంటి స్థలం ఇచ్చినప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ అలానే వ్యవసాయ కార్మిక సంఘం అనేక ఆందోళనలు నిర్వహించి పేద ప్రజలు నివసించడానికి సెంటు భూమిలో ఇంటి స్థలం సరిపోదని అనేక దఫాలుగా ఉద్యమాలు నిర్వహించాం. అయితే గత ప్రభుత్వం వాటిని పెడచెవిని పెట్టి మూర్ఖంగా మొండిగా జనావాసాలకు దూరంగా ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో మునిగిపోయేటువంటి ప్రదేశాల్లో లేఅవుట్లు వేసి వారికి సెంటు సెంటు చొప్పున పేదలకి ఇళ్ల స్థలాలను పట్టణ ప్రాంతాల్లో, సెంటున్నర చొప్పున గ్రామీణ ప్రాంతాల్లో ఇవ్వడం జరిగింది. అయితే గత ఎన్నికల్లో జరిగినటువంటి కూటమి ప్రభుత్వం తమ ఎన్నికల్లో ప్రచార నేపథ్యంలో పట్టణ ప్రాంతాల్లో గత ప్రభుత్వం ఇచ్చిన సెంటు భూమికి మరొక సెంటు భూమిని కలిపి 2 సెంట్లు ఇస్తామని, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నరకు మరో సెంటున్నర కలిపి 3 సెంట్ల భూమిని ఇస్తామని వాగ్దానం చేశారు. అందులో భాగంగానే ఎన్నికల్లో అనేక చోట్ల చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకి 2 సెంట్ల భూమిని ఇస్తానని, గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు 3 సెంట్లు ఇస్తానని అనేక సార్లు కూడా చెప్పారు. ఎన్నికలు గడిచి 4 నెలలు అయినప్పటికీ ఇంకా ఆ వాగ్దానాలు అమలుకు నోచుకోలేదని భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం ప్రజలందరి దగ్గరికి వెళ్ళి గతంలో ఎవరైతే పట్టాలు పొంది ఉన్నారో వాళ్ళ నుంచి వివరాలను సేకరించి ఆ వివరాలను సచివాలయాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి వీలైనంత త్వరగా పేద ప్రజలకి ఎన్నికల్లో చేసినటువంటి హామీలు అమలు జరిగేలాగా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇచ్చేంత వరకు సిపిఐ ఈ పోరాటాన్ని కొనసాగిస్తుందని, భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే మరింత ఉధృతంగా ఈ ఉద్యమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డాగా ప్రభాకర్ గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు.
గతంలో ఆర్భాటంగా వైసీపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో 32 లక్షల మంది పేదలకి ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నామని, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని స్థలాలు ఇచ్చిన ఘనత ఏదన్నా ఉందంటే మాకే దక్కుద్దని చెప్పేసి ప్రచారపు ఆర్భాటాన్ని బాగా చేశారు ఆంధ్ర రాష్ట్రంలో. సర్లే, ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది, మీరేదో చేస్తామన్నారు, మంచి పనే, మేము కాదంటలేదు, కానీ అది పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వండి, మరీ సెంటు సెంటున్నర అయితే మనిషి మసలడానికి అవకాశం ఉండదు, అట్లాగే ఇల్లు కూడా మీరే నిర్మాణం చేయండి అని చెప్పాం. ఎందుకంటే ఆయన ఆనాడు ఇంటికి 1,80,000 రూపాయలు వాళ్ళు శాంక్షన్ చేశారు. ఆ డబ్బులు భవన నిర్మాణ కార్మికులను అడిగితే 2 లక్షల రూపాయలు నిర్మాణానికి అవుద్ది, మెటీరియల్కి వాళ్ళు డబ్బులు తెచ్చుకోవాల్సిందేనని ఆనాడు చెప్పారు. అందుకోసం ఆనాడు కూడా మేము 5 లక్షలు ఇమ్మని చెప్పేసి అడిగాం ఇంటి నిర్మాణానికి. కానీ ఆ ప్రభుత్వం పెడచెవిని పెట్టింది. దాంతోపాటు పేదవాళ్ళకి ఇచ్చే ఇళ్ల స్థలాల్లో కూడా అవినీతి రాజ్యమేలింది, వందల కోట్ల రూపాయలు. ఏ రూపంగానంటే ఎకరాన్ని ఆ రోజు మార్కెట్ రేటు 40 లక్షలకో 30 లక్షలకో 20 లక్షలకో కొని వాళ్ళ అనుయాయులు, మంత్రులు, అలాగే ఎమ్మెల్యేల అనుయాయులు అదేమో ప్రభుత్వానికి 70 లక్షలకి కోటి రూపాయలకి అమ్మడం ద్వారా అవినీతి చేసి సొమ్ముని ఆర్జించారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఇల్లు కట్టడానికి నివాసయోగ్యంగా లేవు. కొన్ని ప్రాంతాల్లోనేమో ఉన్న పట్టణానికి ఎక్కడో 9 కిలోమీటర్లు 8 కిలోమీటర్ల దూరంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇట్లాంటి పరిస్థితుల్లో పేదవాళ్ళు ఇవాళ అంత దూరాలు వెళ్ళడానికి లేదా వర్షం పడితే మునిగిపోయే ప్రాంతాల్లో ఇళ్ళు కట్టుకోవడానికి సిద్ధంగా లేరు. అందుకు కమ్యూనిస్ట్ పార్టీ గతం నుంచి ఏది అడిగిందో అదే మాటని కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చింది. ఏమంటే అది పట్టణంలో 2 సెంట్లు, అలాగే పల్లెలో 3 సెంట్లు మేము ఇస్తాం గెలిస్తే, దాంతోపాటు ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇస్తామని చెప్పారు. మేము వాళ్ళ వాగ్దానాన్ని ఖచ్చితంగా అమలు చేయమని కోరుతా ఉన్నాం. ఇవాళ ఏ వెంచర్స్ అయితే వైసీపీ ప్రభుత్వం వేసిందో వాటినన్నింటినీ చెడగొట్టి మీరు చేసిన వాగ్దానం ప్రకారం ప్రతి ఒక్కరికి పేదలకి 2 సెంట్లు పట్టణాల్లో, పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలి. అలాగే 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవాళ అన్ని ధరలు పెరిగినాయి కాబట్టి సరిపోయేటట్లేదు. మీరు తక్షణం దాన్ని 4ని 5 లక్షల రూపాయలు చేసి కొన్ని మెటీరియల్ కూడా ఫ్రీగా